హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome back our channel Sandhya Homemade. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇంకా ఈ రోజు వీడియో ఏంటంటే నాగులచవితి రోజు అనమాట. సో ముందుగా మీ అందరికీ నాగులచవితి శుభాకాంక్షలు. సో పుట్ట దగ్గరికి వెళ్ళాలి, సో ప్రసాదాలు ప్రిపరేషన్ చేసుకోవాలి. సో అన్ని ఫెస్టివల్స్ కంటే ఈజీగా చేసుకునే ప్రసాదాలు ఏమైనా ఉన్నాయంటే అవి నాగుల చవితికి వెళ్ళే ప్రసాదాలే. సో చలిమిడి, వడపప్పు, పానకం ఇవి ఉంటాయి జనరల్గా. దాంతోపాటు నువ్వులతో చేసే చిమ్లీ కూడా ఉంటుంది. సో మేమైతే నువ్వులతో చేయము, సో తెలగపిండితో చేస్తాం అనమాట. టేస్ట్ అయితే ఇంచుమించు ఒకేలా ఉంటుంది. కాకపోతే ఈరోజు సాటర్డే కాబట్టి మ్యాక్సిమం కొంతమంది చేస్తారు, కొంతమంది చేయరు. సో ఇంకా పిల్లలకి స్కూల్ కూడా ఉందన్నమాట. సో 1 అవర్ లేట్ ఈరోజు. సో వాళ్ళ కోసం లంచ్ ప్రిపరేషన్స్ కూడా చేసుకోవాలి, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలి. సో పుట్టకి పాలు వేసే టైమింగ్స్ కూడా ఉన్నాయి కదా, సో 9కి అంటున్నారు, 7 to 9 అని. సో ఈ లోపే వెళ్ళి వేస్తే బెటరు. సో అక్కడ కూడా రష్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరూ ఒకే టైంకి వేస్తారు కాబట్టి సో కొంచెం ముందు వెళ్తే బెటర్ అని చెప్పి కొంచెం ఎర్లీగానే లేచాను. సో ఇప్పుడైతే ఇంకా ప్రసాదాల ప్రిపరేషను, అలాగే పుట్ట దగ్గరికి కూడా వెళ్ళాలి. సో వాటి కోసం కూడా అన్నీ రెడీ చేసుకుంటాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఇంకా ప్రసాదాలన్నీ టక్టకా చేసేసుకుందాము. చాలా సింపులే, అన్నీ మిక్సీతోనే చేసేసుకునేవి. ఇదివరకు అంటే రోట్లో దంపేవారు ఈ చిమ్లీ కానీ బెల్లం కానీ. ఇప్పుడు మిక్సీలు వచ్చేసాయి కాబట్టి చాలా ఫాస్ట్గానే అయిపోతున్నాయి పనులు అయితే. చిన్నప్పుడు అమ్మ నువ్వులతోనే చేసేది. ఇక్కడ అత్తయ్య వచ్చిన తర్వాత ఈ తెలగపిండితో చేస్తున్నాం కానీ, సో అక్కడైతే మాకు పెద్ద రోలే ఉండేది, చట్నీలు రుబ్బేవాళ్ళం అనమాట దాంట్లో. సో దాంట్లోనే ముగ్గురం వాటాలు వేసుకొని ఒకరి తర్వాత ఒకరం రుబ్బేవాళ్ళం అనమాట. సో నలగడానికి చాలా టైం పడుతుంది కాబట్టి చేతులు లాగుతున్నాయని చెప్పి అలా మార్చి మార్చి మరీ నువ్వులు మాత్రం దంచేవాళ్ళము. ఎలా అయినా దంచిన దానికి మిక్సీ పట్టిన దానికి చాలా డిఫరెన్సే ఉంటుంది. ఆ టేస్టే అసలు వేరు. మేము ఒక 2 డేస్ అయినా ఇష్టంగా తినేవాళ్ళము ఎక్కువ క్వాంటిటీలో చేసుకొని. అప్పుడు ఇంత హెల్దీ అని తెలియదు కానీ టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి పోటీ పడి ఆ రోజే మొత్తం ఖాళీ చేసేసేవాళ్ళం అనమాట. సో ఇంకా ఫస్ట్ అయితే తెలగపిండి మిక్సీ జార్లో వేసేసుకున్నాను. కొంచెం బరగ్గా ఉంటుంది కదా, ఫస్ట్ కొంచెం పౌడర్ లాగా చేసేసుకొని మెత్తగా దాంట్లోనే కొంచెం బెల్లం వేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకొని కొంచెం ఆవు పాలు వేసుకొని ఇలా ఉండ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలిపేసుకుంటే మనకి ఈ తెలగపిండితో చేసిన చిమ్లీ రెడీ అవుతుంది. ఇంక ఇప్పుడు చలిమిడి జనరల్గా చేసే ప్రాసెస్సే. బియ్యం పిండి దాంట్లోకి బెల్లం కూడా యాడ్ చేసుకొని రెండు మిక్సీ పట్టేసుకొని తర్వాత కొంచెం పాలు యాడ్ చేసుకొని ఇలా ఉండలా చుట్టేసుకుంటే చలిమిడి కూడా రెడీ. ఇంకా ఫైనల్లీ పానకం. వడపప్పుకి అయితే పెసరపప్పు ఆల్రెడీ నానబెట్టి ఉంచాను. ఇంకా పానకంలోకి వాటర్, ఇంకా బెల్లం, మిరియాలు, ఇంకా యాలకులు దంచిన పౌడర్ కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే మనకి పానకం కూడా రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ ప్రసాదాలు. మిగిలిన పండుగలకి అయితే కింద మీద పడి చేస్తూ ఉంటాం ప్రసాదాలు హడావిడిగా. ఈ ఫెస్టివల్కి మాత్రం అసలు ఏ హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చు ఒక 5 మినిట్స్లో. నేనైతే వీడియో తీస్తూ చేశాను కాబట్టి ఇంకొక 15 మినిట్స్ ఎక్స్ట్రా పట్టిందేమో కానీ జనరల్గా అయితే ఒక 5 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంక పూజ కూడా చేసేసుకున్నాను.
ఇంకా చాలామంది ఈరోజు అయితే కోసిన కూరగాయలు తినరు కదా, సో అందుకని కొంతమందికి ఉంటుంది సెంటిమెంటు. సో మాకైతే సెంటిమెంట్ ఏం లేదు, కానీ సర్లే పప్పే కదా వండుతున్నా అని చెప్పి నేను ఇంకా పచ్చిమిర్చికి టమాటా కొయ్యకుండా వేద్దాం అనుకుంటున్నాను. సో పప్పు చేసేసి వడియాలు వేపేస్తాను ఈ రోజుకి. సో ఇంకా కూరగాయలు కోసే పని కూడా ఉండదు కాబట్టి
ఇంకా త్వరగా లంచ్ కూడా ప్రిపరేషన్ చేసేసుకోవచ్చు. ఇంకా పప్పు నానబెట్టేసే ఉంచాను. దాంట్లోకి అయితే టమాటాస్ ఇలా చేతితో కట్ చేస్తున్నాను అనమాట. సో కోసిన వేయకూడదు అంటారు, ఇలా చేతితో చేసినా కోసిన లెక్క వస్తుందేమో నాకు తెలియదు, కానీ సర్లే చాకుతో కోయడం ఎందుకని చెప్పి చేతితోటి ఇలా అనేసుకున్నాను ఒక 2 టమాటాలను అయితే. ఇంకా పచ్చిమిర్చిని కూడా చేతితోనే విరిపేసానులేండి. ఇంకా జనరల్గా చాలామంది ఆయిల్ వేసిన ఫుడ్ కూడా తినరు, అట్టేసరు ఇలాంటివి తింటూ ఉంటారు. సో ఎవరు ఫస్ట్ నుంచి ఏది ఫాలో అయితే అదే ఫాలో అవుతూ ఉంటారు కదా. సో మా ఇంట్లో అయితే పర్టికులర్గా ఇలా కోసిన కూరగాయలు కానీ ఆయిల్ కానీ అవాయిడ్ చేయాలని లేదు, కానీ ఇంకా ఎలాగో పప్పే కదా వండుతున్నా అని చెప్పి అలా చేసేసాను అనమాట.
పుట్ట దగ్గరికి వెళ్ళడానికి అయితే అన్నీ రెడీ చేసేసుకున్నాము, కానీ ఎక్కడికి వెళ్ళాలో డౌట్ అనమాట. యాక్చువల్గా ఒక 2-3 డేస్ నుంచి వర్షాలు గట్టిగా పడుతున్నాయి కాబట్టి నాకు తెలిసి మొత్తం బురద బురదగా వాటరీగా ఉంటుంది. సో వెళ్ళడం కూడా కుదరదు ఆ బురదలో. సో పుట్టలు కూడా ఎక్కడ ఉన్నాయో ఎత్తుక్కోలేము. సో అందుకని సో ఎవరైనా వేసి వస్తే వాళ్ళని అడగాలి ఎక్కడ బాగుందా ప్లేస్ అని చెప్పి. సో వెతుక్కోవడం ఇంకా టైం ఎక్కువ పట్టేస్తుంది కాబట్టి వేసిన వాళ్ళని అడిగితే కొంచెం ఈజీగా ఉంటుంది కదా. సో ఇంకా పుట్ట దగ్గరికి కావాల్సినవి కూడా రెడీ చేసేసుకున్నాను. సో ఇలా అన్నమాట. సో ఇవన్నీ ఇంక తీసుకొని పుట్ట దగ్గరికి వెళ్ళిపోవడమే. పిల్లలు కూడా రెడీ చేసేసా. సో కొంచెం డిస్టెన్స్లో ఉందన్నమాట పుట్ట. సో అక్కడికి వెళ్ళాలి. సో ఆల్రెడీ 8:30 అలా అవుతుంది. సో ఇంకొక హాఫ్ అన్ అవర్ ఉంది మనకి టైము. సో ఈలోగా వేసేద్దాం వెళ్ళి, పదండి.
ఇంకా పుట్ట దగ్గరికి మెయిన్ కావాల్సినవి పాలు, గుడ్లు, ఇంకా మనం చేసిన ప్రసాదాలు అవి కూడా పెట్టేసుకున్నాను. అలాగే దీపారాధన చేసుకోవడానికి కావాల్సినవన్నీ కూడా పెట్టేసుకున్నాను ఒక పళ్ళెంలోకి. పళ్ళెంలో అయితే మనకి ఈజీగా తీసుకొని పెట్టుకోవడానికి ఉంటుంది. సో ఫస్ట్ నుంచి అలాగే పళ్ళెంలో అన్నీ పెట్టుకొని దానిపైన టవల్ వేసి తీసుకెళ్తాము. ఇప్పుడంటే బ్యాగ్స్ ఇవన్నీ వచ్చాయి, కానీ ఎప్పటి నుంచో ఇంకా అలాగే చేస్తూ ఉంటాం అనమాట. సో ఇప్పుడు కూడా అలాగే పెట్టేసుకున్నాను. ఇంకా పుట్ట దగ్గరికి కూడా వచ్చేసామండి. మేము ఎప్పుడు వచ్చే పుట్టే అనమాట. సో ఎవ్రీ ఇయర్ వస్తాం కదా, ఈసారి కూడా అక్కడికే వచ్చాము. ఈసారి వేరే ప్లేస్కి వెళ్దాము, వర్షం కదా అని అన్నాను, కానీ మా వారైతే ఇక్కడికే తీసుకొచ్చారులేండి. మనకి రియల్ పుట్టలు అయితే ఎక్కడా దొరకవు, కానీ జనరల్గా ఇప్పుడు కలుగులు ఉంటాయి కాబట్టి వాటిలోనే వేసేస్తూ ఉంటాము. ఈసారి కలుగులు కూడా సరిగా లేవు, కానీ చాలామంది వేసేసారు ఆల్రెడీ. సో మేము ఇంకా అక్కడే వెయిట్ చేసి కాసేపు వేసామన్నమాట. చాలా బురదగా ఉంది ఇక్కడంతా కూడా. సో అందరూ ఇంకా అయినా తప్పదు కాబట్టి అలాగే వెయిట్ చేసి ఒకరి తర్వాత ఒకరు వేస్తూ ఉన్నారనమాట. సో వర్షాలకి మొత్తం ఇదంతా మునిగిపోయింది. అసలు ఇలా కాలేస్తే అలా జారిపోతుంది అనమాట సర్రమని. సో చూసుకోకుండా ఎవరైనా పై పైన వేశారంటే పడిపోతారు కూడా. ఆల్రెడీ ఇద్దరు పడిపోయారంట.
అక్కడ అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. సో అందుకని జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళాము. కాళ్ళు మొత్తం బురద బురద అయిపోయాయి. ఇక్కడైతే కాలువ ఉందిలేండి లక్కీగా. సో అక్కడికి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ ఈ కాలువలో కాళ్ళు కడుక్కున్న తర్వాత వెళ్తున్నారు, ఎందుకంటే ఫుల్గా బురద అయిపోయింది. సో మళ్ళీ జారుతారు కాబట్టి నడిచేటప్పుడు కడుక్కోవడమే బెస్ట్. ఇంకా ఫస్ట్ ఆయన పిల్లలు కడిగేసుకున్న తర్వాత నేను అత్తయ్య కూడా వెళ్ళాము. ఇదంతా మంచి పల్లెటూరు వాతావరణం అనమాట. ఎంత ప్రశాంతంగా ఉందో చూడడానికి. కాకపోతే వర్షం రాకుండా ఉంటే మాత్రం కొంచెం పర్వాలేదు, బాగానే ఉంటుంది నడవడానికి, మనం వెళ్ళి వేసి రావడానికి. వర్షం వచ్చినందువల్ల కొంచెం ఇబ్బంది పడ్డామనే చెప్పాలి అందరము కూడా. సో బట్టలు కూడా బురద బురద అయ్యాయి కొంచెం కొంచెం. సో మళ్ళీ వాష్ చేసుకున్నాంలేండి. ఇంకా చాలా చోట్ల ఉన్నాయి పుట్టలు, కాకపోతే పిల్లలకి స్కూల్ టైం అయిపోతుంది కాబట్టి వేరే వేరే ప్లేస్కి వెళ్ళేంత టైం లేక ఇంక ఇక్కడికే వచ్చామన్నమాట. ఇంకా ఆద్య అయితే స్కూల్కి వెళ్ళినాను ఇక్కడ గోల గోల చేస్తుంది, ఏడుస్తూనే ఉంది వచ్చిన దగ్గర నుంచి. సో ఏదో ఒకలాగా కంట్రోల్ చేస్తున్నాను, డాడీ మధ్యాహ్నం తీసుకొచ్చేస్తారమ్మా అని చెప్పి. ఇంకా పప్పు అయితే 1 డేస్ వెళ్ళాం కానీ ఇంకా తాలింపు అవి ఏం పెట్టలేదు నేను. సో సర్లే అని చెప్పి ఇంకా వచ్చిన తర్వాత గబగబా తాలింపు వేసాం. అసలు ఎలా వేసాం కూడా తెలియదు, అంత ఫాస్ట్గా వేసాము. సో టైము అసలు ఎలా అయిపోతుందో కూడా తెలియదు. వచ్చి ఎంతసేపు వేస్తాంలే తాలింపు అని అనుకున్నాం కానీ సో అక్కడికి వెళ్ళి కాసేపు వెయిటింగు, ఒకరితో వేసిన తర్వాత ఇంకొకరు వేయడము, ఇంక మళ్ళీ రిటర్న్ రావడము, ఇవన్నీ టైం పట్టేస్తాయి. దానికి కంగారు కంగారుగా ఇంకా తాలింపు అయితే వేసేసి ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తున్నాను. సో రైస్ పప్పు ఉడికించి వెళ్ళాం కాబట్టి ఇంకా వచ్చి తాలింపు వేసేసాము. ఇంకా వడియాలు కూడా వేపేంత టైం లేదు. ఇంకా నిన్న పకోడీ తీసుకొచ్చాను ముందు రోజు, అవి అయితే ఇంకా నంచుకోవడానికి పెట్టేసాను అనమాట. ఇంకా ఆద్య ఏడుస్తూనే ఉంది. సో వాళ్ళ డాడీ అయితే ఏదో ఒకలా కన్విన్స్ చేస్తున్నారు కానీ అస్సలు వినట్లేదు మాట అయితే. సో సర్లే అని చెప్పి డాడీ కాసేపట్లో వచ్చేస్తారా, ఒక 1 అవర్లో మిస్ని అడిగి తీసుకొస్తారని చెప్పి ఏదో ఒకలాగా ఆద్యకి బిస్కెట్ వేసి పంపుతున్నా అనమాట. ఇంకా మా వారు బ్యాగ్స్, మా వాడేమో లంచ్ బాక్స్ తీసుకొని స్టార్ట్ అయ్యారు. ఇంకా పుట్ట దగ్గర అయితే ఎప్పటి నుంచో రియల్ పాము చూడాలని కోరిక అనమాట నాకు. చూస్తే మాత్రం అక్కడ ఉంటామో లేదో తెలీదు, అందరూ పారిపోతారు నాకు తెలిసి. సో కొన్ని చోట్ల మాత్రం రియల్ పాముని చూసారని చెప్పి చాలామంది స్టేటస్లో పెట్టారు లాస్ట్ ఇయర్ కూడా.
ఫైనల్లీ పుట్టలో పాలు కూడా వేసి వచ్చేసాము. సో ఇంకా మేము పుట్టలో పాలు వేసుకోవాలన్నమాట, టిఫిన్ చేయలేదు. సో పిల్లల్ని అయితే టిఫిన్ పెట్టా పంపించాను కాబట్టి, పిల్లల్ని అయితే టిఫిన్ చేసాక తీసుకెళ్ళాం కాబట్టి సో వాళ్ళు డైరెక్ట్గా స్కూల్లో అయితే డ్రాప్ చేసేస్తారు తీసుకెళ్ళి. సో ఇంకా టిఫిన్ చేసి నేను కూడా షాప్కి వెళ్ళాలి. అండ్ పుట్ట దగ్గర నుంచి పుట్టమన్ను కూడా తెచ్చుకోవాలి కాబట్టి తెచ్చుకున్నాము. సో ఇలా చెవులు పెట్టుకుంటే చెవి సమస్యలు ఏమి రావంటారు కదా, సో అందుకని పిల్లలకి పెట్టాను, నేను కూడా పెట్టేసుకున్నాను.